Hi friends, welcome to my channel. చాలామంది రోటీ మేకర్ కొనుంటారు, చపాతీలు చేసి ఉంటారు. కాకపోతే మనకి టీవీలో చూపించినప్పుడు లేకపోతే మనం ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నప్పుడు చాలా ఇంతెత్తు పొంగుతాయి చపాతీలు అవి. బట్ మనం ఇంట్లో చేసినప్పుడు పొంగవు, ఏం లేదు, అవి చెక్కల్లా తయారవుతాయి. అలా కాకుండా ఎలా చేస్తే వాళ్ళు చూపించినట్టు పొంగుతాయి అని నేను ఒక వీడియో చేస్తున్నాను. మామూలుగా అయితే నేను చపాతీ తినమని ఎంకరేజ్ చేయను, ఎందుకంటే హై గ్లైసమిక్ ఫుడ్ చపాతీ కూడా. ఒకవేళ అలా అని తినకుండా ఉండలేం, ఎప్పుడైనా ఇంట్లో చపాతీ చేసుకోవాలి అంటే మీరు గోధుమలు తీసుకొని చక్క మర పట్టించుకోండి. ఒకసారి ఏం చేస్తే ఎలా పిండి కలుపుకుంటే చపాతీలు పొంగుతాయి రోటీ మేకర్ మీద అని ఈ వీడియోలో చూపిస్తాను. రోటీ మేకర్ మీద కనుక మనకి చపాతీలు పొంగాలి అంటే కనుక మనం రెగ్యులర్గా కలుపుకునేటట్టు కొంచెం గట్టిగా కలుపుతాం కదా చపాతీ పిండి, అలా కలపద్దు. మీరు కొంచెం పలుచగానే ఉండాలి. అక్కడే మనం చేసే మిస్టేక్, పలుచగా కలుపుకోవాలన్నమాట. పలుచగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని దాన్ని నేను చేతులతో చూపిస్తున్నాను కదా అలా చేసుకొని, నాకు చెప్పడం రావట్లేదు, అలా చేసి అలా రౌండ్స్గా చేసుకోవాలన్నమాట. బాల్స్ చేసుకొని పొడి పిండి తీసుకోవాలి. మనం పిండి తీసుకొని పిండిలో ఏ బాల్ అయితే చేసామో దాన్ని అలా అన్ని ఆ పిండిని విదిలించాలి. చూడండి ఒకసారి నేను చూపించేది, నాకు మాటల్లో చెప్పడం రావట్లేదు. అలా చేసి ఒక పది బాల్స్ అలా చేసుకొని పక్కన పెట్టుకోండి ఇలా అన్నమాట. ఇప్పుడు రోటీ మేకర్ని మీరు స్విచ్ చేసి పెడితే రెడ్ బటన్ ఉంది కదా, అది గ్రీన్కి వచ్చే వస్తుంది. అప్పుడు వేడైనట్టు దాన్ని అలా ప్రెస్ చేయండి. రెండు సార్లు ప్రెస్ చేసుకొని ఒకసారి అలా తిప్పుతూ ఉండి జస్ట్ ఒక టూ సెకండ్స్ అంతే, టూ త్రీ సెకండ్స్ తర్వాత అటు తిప్పేసేయండి. మళ్ళీ అటువైపు తిప్పండి. చూసారా చిన్న చిన్న బబుల్స్ మాదిరి వస్తున్నాయి కదా, రానివ్వండి. నేను యాస్టీస్కి ఎలా చేశానో మీరు అలా చేయండి, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు తిప్పండి, మనకి బబుల్స్ కొంచెం పెద్దగా స్టార్ట్ అయిపోయినాయి కదా. ఎప్పుడైతే పొంగుతున్నాయి అనిపించిందో అప్పుడు అది క్లోజ్ చేయండి. చూసారా పొంగిపోతుంది. నాకు నేనే షూట్ చేస్తున్నాను కాబట్టి నేను కరెక్ట్గా చూపించలేకపోయాను. చక్కగా పొంగింది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఆయిల్ వేసుకుంటే ఇలా పొంగవండి. చేసుకునేటప్పుడు ఆయిల్ వేసుకుని కూడా కాల్చుకోవచ్చు, బట్ ఆయిల్ వేస్తే పొంగవు అనమాట. ఆయిల్ లేకుండా చేసుకుంటే ఇలా పొంగుతాయి. రెడీ అయిపోయాక మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేయడమే. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.